Hi friends, welcome back to our channel Uma Talks. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే బాగున్నామండి. మేము చెప్పాం కదా మీకు ఆల్రెడీ మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చామనేసి. మేము మండే అయితే అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చామండి. అక్కడ మండే మేము వెళ్ళేసరికి 12:30, 12 అట్లా అయ్యింది. వెళ్ళిన తర్వాత లంచ్ చేసేసి మేము ఓటింగ్కి అయితే వెళ్ళామండి. ఓట్ వేసుకొచ్చేసరికి ఇక్కడైతే బొబ్బరి గారెలు అనేది ప్రిపేర్ చేస్తున్నారండి, ఈవినింగ్ స్నాక్. అవి కూడా మేము తినేసి టీ తాగేసిన తర్వాత కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నాము. వీడియోస్ లేట్ అవుతున్నాయని ఏమనుకోవద్దండి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాము, ఇక్కడ కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుందనేసి మీకు వీడియోస్ అయితే ఏమీ తీయట్లేదు. ప్రజెంట్ అక్కడ మా అత్తయ్య వాళ్ళ దగ్గర షూట్ చేసినవి అవన్నీ పెడుతున్నాను. మీరు కూడా హాలిడేస్కి మీ పేరెంట్స్ ఇంటికి వెళ్ళారండి? పిల్లలు హాలిడేస్ ఉన్నప్పుడే కదా ఎక్కడికైనా వెళ్ళడానికి కుదురుతుంది మనకి. ఇక్కడైతే తినేసిన ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. నెక్స్ట్ డే మార్నింగ్ టిఫిన్ కనేసి చికెన్ కర్రీ చేసి గారెలు అయితే ప్రిపేర్ చేశారండి. మేము పడుకుని వచ్చి కిందకు వచ్చేసరికి నాకు 6:30, 7 అట్లా అయిపోయింది. నేను పైనుంచి వచ్చేసరికి 7 అట్లా అయిపోయిందండి. వచ్చేసరికి ఇక్కడ చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. అలాగే పప్పు కూడా గ్రైండర్లో వేశారు. సరే అనేసి నేనైతే ఇక్కడ గారెలు అయితే వేసేస్తున్నాను. బ్రష్ చేసుకుని వచ్చాను పైనుంచి. టీ తాగేసి వెళ్ళి మళ్ళీ స్నానం చేసేస్తాను పైకి వెళ్ళి. అందులోకి టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నారు అనేసి నేనైతే ఇక్కడ గారెలు వేస్తున్నాను. మా పిల్లలైతే ఆడుకుంటున్నారండి అక్కడ. వాళ్ళత్త క్యారమ్స్ కొన్నారు, కొత్త క్యారమ్స్ బోర్డు కదా. ఇంక లేచిన వెంటనే ఇంకా ఆటే. బ్రష్ చేసి కిందకు వచ్చి ఇంకా ఆట స్టార్ట్ చేశారు వాళ్ళు. టిఫిన్ తినండి అంటే టిఫిన్ ఏం తినము తినిపించు అనేసి అంటే, ఇంకా సర్లే ఈ గారెలు వేసిన తర్వాత తినిపిద్దాం అనేసి అయితే గారెలు వేసేస్తున్నాను ఇక్కడ. మేమైతే ఇక్కడ నుంచి థర్స్డే బయలుదేరామండి అమ్మ వాళ్ళ ఇంటికి. బయలుదేరేటప్పుడే మేము వచ్చే దారిలోంచి వాడపల్లి వెళ్ళాం టెంపుల్కి. మీకు వీడియో కూడా పెట్టున్నాను నేను, వాడపల్లి టెంపుల్ వెంకటేశ్వర స్వామిది సంబంధించి. టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసేసుకొని అట్లనే వాడపల్లి నుంచి ర్యాలీ అనే ఊరు ఉంటుందండి. ఒక 15 మినిట్స్ అట్లా పడుతుంది టైము. ర్యాలీకి కూడా వెళ్ళి అక్కడ దర్శనం చేసేసుకొని అమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరామండి. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసరికి మాకు నైట్ 9 అట్లా అయిపోయింది. ఆ నెక్స్ట్ డేనే ఆ డేనే అమ్మ వాళ్ళది మ్యారేజ్ డే.
35, 36 ఇయర్స్ అవుతుందండి అమ్మ వాళ్ళ మ్యారేజ్ అయ్యి. కానీ ఎప్పుడు సెలబ్రేట్ చేయలేదు. ఎప్పుడు అడిగినా కానీ డేట్ తెలీదు, మంత్ తెలీదు అది ఇది అనేసి అనేవారు. కానీ ఇప్పుడు మా అమ్మ వాళ్ళ మ్యారేజ్ టైంలో ఇంకా మ్యారేజ్ అవుతూ ఉంటాయి కదా! వాళ్ళనడిగితే మొన్న 16th అని చెప్పారనమాట. సరే వాళ్ళకి కొంచెం సర్ప్రైజ్ చేద్దామనేసయితే మేము మా హస్బెండ్ ప్లాన్ చేసుకొని కేక్ అయితే తీసుకెళ్ళామండి. కేక్ తీసుకెళ్ళి సింపుల్‌గా కేక్ కటింగ్ అయితే చేపిచ్చాము. ఆ వీడియో కూడా వస్తుంది. షూట్ చేశానండి. ఇక్కడైతే పిల్లలకి టిఫిన్ అయితే తినిపిచ్చేసాను. తినిపిచ్చి నేను ఫ్రెష్ అప్ అవుదాం అనేసైతే పైకొచ్చేసాను మా రూమ్‌కి. ఫ్రెష్ అప్ అయిన తర్వాత నేనింకా కిందకి వెళ్ళి ఇంకా టిఫిన్ అయితే తినేస్తున్నాను. మార్నింగే ఎన్‌వి అనేది నాకెక్కువ అలవాటు ఉండదు. మామూలుగా అయినా గానీ ఎన్‌వి తక్కువే తింటాం మేము. అందుకే ఆ రోజు కొంచెం మార్నింగ్ ఎన్‌వి తినడం వల్ల నాకు ఆ రోజంతా కూడా వికారంగా హెడేక్ వచ్చినట్లు అట్లా అనిపిచ్చింది. తినేవాళ్ళు తింటారులే కానియండి, అలవాటు లేని వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఫస్ట్ ఉదయాన్నే కొంచెం మసాలా ఐటెమ్స్ అది కూడా. ఇక్కడైతే నేను గారెలేసుకొని చికెన్ కర్రీ యేసుకొని టిఫిన్ అయితే తినేస్తున్నాను నేను. మా అత్తయ్య వాళ్ళ ఇంటికొస్తే నేను ఎక్కువ మాక్సిమం శారీసే కట్టుకుంటా అండి. డ్రెస్సెస్ ఈ మధ్య అలవాటు చేసుకున్నాను అక్కడ ఏసుకోవడం. ఫస్ట్ నుంచి ఏసుకుంటే ఏమి ఉండేది కాదు గానీ, ఫస్ట్ నుంచి వేసుకోలేదు. మొన్న ఒక 1 ఇయర్ కాదులెండి. ఒక 5, 6 మంత్స్ నుంచి ట్రై చేస్తున్నాను డ్రెస్సులు వేసుకోవడం. అక్కడ వేసుకోవడం. <smacks lips> వైజాగ్‌లో అయినా, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయినా నేను నైట్ డ్రెస్ వేసేసుకుంటాను. డ్రెస్సులు వేసుకుంటాను. ఇక్కడ ఎప్పుడు ఏసుకోక కొంచెం కొత్తగా అనిపిస్తుంది. కొత్త ఏముందిలెండి, ఒక 2, 3 సార్లు వేసుకుంటే అదే అలవాటయిపోతుంది. ఇక్కడంతా అయిపోయిన తర్వాత ఇక్కడ టిఫిన్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ మా హస్బెండ్‌తో మాట్లాడుతున్నాను. ఉదయాన్నే చికెన్ కర్రీ మనకు అలవాటు లేక ఏదోలా అనిపిస్తుంది <chuckles> అనుకుంటూ మాట్లాడుకుంటూ అట్లా తింటా ఉన్నామాట. ఇక్కడ కొంచెం మ్యూజిక్ యాడ్ చేసేస్తాను. చూస్తూ ఉండండి.
ఇదంతా టిఫిను, మధ్యాహ్నం లంచ్ అయన్నీ అయిపోయిన తర్వాత ఈవినింగ్ అయితే లంచ్ చేసిన తర్వాత ఖాళీగా ఉన్నాం కదా అనేసి <chuckles> నేను, మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయి, మా హస్బెండ్ నలుగురం కలిసి ఇక్కడ క్యారమ్స్ అయితే ఆడుతున్నామండి. ఎవరు అంత ఎక్స్‌పీరియన్స్ ఏం కాదు కానీ జస్ట్ time pass కి అయితే అట్లాగా ఆడుతూ ఉన్నాం. ఏదో జస్ట్ time pass కి. కాసేపు క్యారమ్స్ ఆడుకుంటాం, కాసేపు హౌసీ ఆడుతున్నాము. ఇంకా అవే కదండీ ఆడుకునేవి. అట్లా time pass చేసుకుంటూ అలా ఎంజాయ్ చేసామన్నమాట. ఈ క్యారమ్ బోర్డ్ అయితే మొన్న మా పెద్దబ్బాయి ఇక్కడికొచ్చాడు చెప్పాను కదండీ! మా అత్తయ్య వాళ్ళ ఇంటికొచ్చినప్పుడు ఏం time pass అవ్వట్లేదు అనేసంటే వాళ్ళ అత్త కొన్నారనమాట. ఆల్రెడీ మా ఇంటి దగ్గర చిన్న బోర్డుంది. అప్పుడు కుదరట్లే, ఏం time pass అవ్వట్లేదు అనేసంటే వాళ్ళ అత్త తీసుకున్నారు పాపం. ఇంకా అదే ఆడుతూ ఉన్నారనమాట. ఇక్కడైతే జస్ట్ ఏమి హోమ్ టూర్ అదేం చేయలేదండి. జస్ట్ అట్లా చూపిస్తున్నాను అంతే. ఇది ఆ నెక్స్ట్ డే మార్నింగ్ కింద హాల్ అండి ఇదంతా కూడా. నేను హాల్ ఒకటే చూపించాను కానీ మిగతా ఏమీ షూట్ చేయలేదు. మాదొచ్చి ఇది డూప్లెక్స్ హౌస్ అండి. కింద ఒక బెడ్‌రూము, కిచెన్, ఒక హాలు, ఒక డైనింగ్ హాలు ఉంటుంది. దేవుడి గది ఉంటుంది. పైనొచ్చి మా మరిది గారి రూము, అట్లనే మా రూమ్ ఉంటుంది. పైన సింగిల్ రూమ్ ఉంటుందండి. సింగిల్ రూమ్ అనేది అంత యూజ్ ఏమి ఉండదు. ఏమైనా పనిచేయని వస్తువులు అట్లాంటివన్నీ కూడా పైన వేసేస్తాము. సరే ఎప్పుడైనా మొత్తం అంతా కూడా షూట్ చేస్తాను. ఇదంతా కూడా బయట అన్నమాట. మా వదినైతే ఉదయాన్నే లేచి 5, 4:30కి అట్లా లేచి బయటంతా కూడా తుడిచి కల్లాపేసి ముగ్గు పెట్టేస్తారు మేము లేవకుండానే. ఇది ఆ నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఇదంతా వీడియో నేను ర్యాండమ్‌గా తీసిన వీడియో. ఇది మేము ఇంకా బయలుదేరడానికనేసి అంతా ప్యాకింగ్ అంతా చేసేసాను. బట్టలు అవన్నీ కూడా ప్యాక్ చేసి పెట్టేసి కిందకైతే తీసుకొచ్చా అండి. మేమంతా రెడీగానే ఉన్నాం కానీ మేము బయలుదేరే ఒక అరగంట ముందు మా హస్బెండ్‌కి మీటింగ్ ఉండడం వల్ల మేము ఇంకంతా అలా కూర్చొని వెయిట్ చేస్తూ ఉన్నాం. మా హస్బెండ్ ఎప్పుడు దిగుతారు కిందకి, ఎప్పుడు బయలుదేరదాం అనేసి అయితే. మా హస్బెండ్ మీటింగ్ అయ్యి కిందకొచ్చేసరికి మాకు ఒక 11:30, 11 అయిపోయిందండి కిందకొచ్చేసరికి. ఇంకప్పుడే మేమైతే స్టార్ట్ అయ్యాము. అప్పుడు లైట్‌గా చినుకులు, వర్షం అదంతా కూడా స్టార్ట్ అయింది మబ్బేసి. అంతా అలా వెయిట్ చేస్తూ సరదాగా అలా మాట్లాడుకుంటూ ఉన్నాం అనమాట. నార్మల్ ఇంకేముందండి ఇక్కడ మామూలుగా ఎవరన్నా మనోళ్ళు ఊరికి వెళ్తున్నారు, లేదంటే ఊరు నుంచి వస్తున్నారు అంటే కంపల్సరీ డబ్బులిస్తూ ఉంటారు కదా! అలానే వాళ్ళ నానమ్మ కూడా ఇద్దరికి <chuckles> డబ్బులిచ్చారు. అదంతా కూడా జస్ట్ అలా మాట్లాడుతూ ఉంటే ఇదంతా మా పెద్ద బాబు తీసాడండి వీడియో అంతా కూడా. అందుకే కొంచెం బ్లర్‌గా అనిపిస్తుంది. కొంచెం షేక్ చేస్తున్నాడు. వాళ్ళ నానమ్మ డబ్బులిచ్చారనేసి వాడైతే ఎగరేస్తూ చూపిస్తూ ఉన్నాడనమాట.
మేము యాక్చువల్‌గా వెడ్నెస్‌డే నైట్ అట్లా బయలుదేరి వెళ్దాం అనుకున్నాండి అమ్మ వాళ్ళ ఇంటికి. కానీ నైట్ టైమ్ జర్నీ ఎందుకులే అనేసని ఇంక మేమైతే ఆ నెక్స్ట్ డే బయలుదేరాము. ఇది చూపిస్తున్న డబ్బులనమాట. ఇదంతా కూడా. నెక్స్ట్ డే ముందు రోజే వెళ్దాం అనుకున్నా కానీ మాకు ఇంకా నైట్ టైమ్ ఎందుకులే అనేసి అయితే ఊరుకున్నా అండి. ఇంక నెక్స్ట్ డే మేము అయన్నీ టెంపుల్స్ అవన్నీ చూసుకొని అయితే మేము బయలుదేరాము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ thank you, thank you so much. Thank you for watching.